హలో హాయ్ అండి అందరికీ. నేను మీ నీలిమ సంతోష్ కుమార్. మేము వైజాగ్ వచ్చామన్నమాట ఒక చిన్న పని మీద. అయితే ఈరోజు చూసారా వైజాగ్ బీచ్ చాలా బాగుంది. <laughs> అలా ఎందుకంటున్నానంటే నాకు చాలా బాగా అనిపించింది. చూసారండి వాతావరణం, పెద్దగా టైం కూడా అవ్వలేదు, ఈవినింగ్ కూడా పెద్దగా కాదు, అలా అని అంటే నార్మల్గా ఉంది. కానీ చూడండి క్లైమేట్ చాలా బాగా సహకరించింది. వర్షం లేదు, అలాగని ఎండ లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. అటు సైడ్ చూసారా, కొంచెం ముందుకెళ్తే అక్కడ పార్క్లా వస్తుంది చూడండి, బేబీ బెంచెస్, తర్వాత భలే ఉంటుంది అదంతా. అక్కడ ఫోటోషూట్కి గట్టా చూసారా, ఫోటోషూట్కి గట్టా మా వాడిని తెచ్చుంటే వచ్చి ఎంజాయ్ చేసేవాడేమో. ఆ ప్లేసెస్ అన్ని చాలా బాగుంటాయి, చాలా సరదాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మా వాడిని ఇక్కడ నేను వదలలే కానీ మొత్తం రచ్చరంబలు చేసేస్తాడు నా కొడుకు. ఇలాగా వైజాగ్ బీచ్లోని తిరిగి చాలా రోజులు అయిపోయిందండి, ఆల్మోస్ట్ 5 years అయిపోయింది. ఇక్కడ చూసారండి దక్షిణేశ్వర అక్కడ గుడి ఉంది కదా, అమ్మవారి గుడి. అది కలకత్తాలోని దక్షిణేశ్వర అమ్మవారు గుడి పైన శిఖరం అలానే ఉంటుంది. మత్స్య దర్శిని అనేది వెళ్ళిపోయింది, అది కూడా చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల రకరకాల చేపలు ఉంటాయి. నాకు చాలా ఇష్టం చేపలంటే, మీకు తెలిసే ఉంటుంది నా వీడియోలోని, కాబట్టి నాకు చాలా ఇష్టం చేపలంటే. చూసారండి బీచ్ ఎంత ప్లెజెంట్గా ఉందో, చాలా చక్కగా ప్రశాంతంగా ఉంది. ఇటు చూసారా హౌసెస్ భలే కట్టేశారండి చూడండి, అన్నీ హోటల్స్, హౌసెస్. వైజాగ్ అంటే వైజాగే మరి. ఆ కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. దాని కిందన చక్కగా బెంచెస్లో కూర్చొని హాయిగా ఐస్ క్రీమ్ కానీ కూల్ డ్రింక్ కానీ తాగితే భలే ఉంటుంది. ఏదైనా కొద్దిసేపు బాగా టైం అక్కడ చూసారా ఆటోలో వెళ్తున్నారు ఒక ముగ్గురు. దాని గురించి ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. అక్కడ నేను ఏంటంటున్నానంటే ఆ కొబ్బరి చెట్లు మనకి తెలిసినంత వరకు మ్యాక్సిమం బీచ్లో టైం గడాలి అనుకుంటే హాయిగా మనకి ఎప్పుడైనా బోర్ కొట్టినా చిరాగ్గా ఉన్న బీచ్ టైం అనేది బెస్ట్ టైం అండి నాకు తెలిసి. ఎందుకంటే ఆ సముద్రం అలలు, అక్కడున్న సౌండ్, ఆ వాతావరణం మైండ్ని చాలా చేంజ్ చేసేస్తుంది. నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. ఎప్పుడైనా చిరాగ్గా ఉన్నప్పుడు లేదంటే ఆనందంగా ఉన్నప్పుడు బీచ్కి వెళ్ళాం అనుకోండి, వచ్చేసరికి మూడ్ అనేది అసలు అవేవి గుర్తుండవు, చాలా హ్యాపీగా అయిపోద్ది కదా. ఎందుకంటే మేము తగరపోసి దగ్గరలో ఉండేవాళ్ళం, మాకు భీమిలి బీచ్ చాలా దగ్గర, అది కూడా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు భీమిలి బీచ్ చాలా బాగా డెవలప్ అయిపోయిందండి. చూసారా మేము ఇక్కడ ఆగుతున్నాము, అక్కడ ఒక కాఫీ షాప్ కనిపిస్తుందా మీకు? అక్కడ మేము కాఫీ తాగామన్నమాట. నేను వద్దన్నాను కానీ నాకు కాఫీ టీలు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. మా ఆయన గారు కదా, మా కొలికి ఒకళ్ళు చెప్పారు అక్కడ కాఫీ చాలా బాగుంటుంది అని అన్నారు. నాకు కూడా క్లైమేట్ ఏంటంటే బాగుంది కదా తాగేద్దాంలే అని చెప్పేసి తాగాము. కాఫీ అయితే 35 రూపీస్ పడింది, కానీ టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా వైజాగ్ వచ్చేటప్పుడు అక్కడ కాఫీ షాప్లో ఖచ్చితంగా కాఫీ తాగండి, బాగుంది. కాఫీ ట్రై చేయండి ఒకసారి. మొత్తానికైతే చూసారా గ్రీనరీ కూడా చాలా, హౌసెస్ ఎంత ఉన్నాయో అలాగే ఇటు అటు గ్రీనరీ కూడా చాలా బాగుంది. ఈరోజు క్లైమేట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది.
చూసారు అటు సైడ్ అబ్బబ్బా ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. వర్షం పడుతుందా అన్నట్టు ఉంది కానీ వర్షం అయితే పడదు నాకు అనిపిస్తుంది, ఎందుకంటే వర్షం పడే సూచనలు లేవు. చూసారా వాతావరణ శాఖ అనమాట. నేను నాకు ఫోన్ చేయండి ఖచ్చితంగా చెప్తాను. మొత్తానికి ఇందాక ఆటో ఒకటి చూపించాను కదా బ్యాక్ సైడ్, అది ఏంటంటే నాకు ఒక చిన్న కోరిక, చిన్న చిన్న కోరికలు అంటారు కదా, అలాగా ఆటో బ్యాక్ సైడ్ కూర్చోవాలి అనే ఒక చిన్న కోరిక ఉండేదన్నమాట. కాకపోతే అమ్మ అడిగితే వద్దమ్మా పడ్డామంటే మూతిపళ్ళు ఇరుగుతాయి అనేది, కాబట్టి ఎప్పుడు అమ్మ అవకాశం ఇవ్వలేదు. అయితే నేను మా ఆయన పెళ్ళికి ముందు ఒకసారి మా ఇంటికి వస్తే మా అమ్మ మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము మేమందరం కలిసి, మా అమ్మ వాళ్ళు మా అక్క అందరం కలిసి సరదాగా వెళ్తుంటే మా ఆయన గారు కూడా వచ్చారనమాట నాతో పాటు. వస్తే బావా బావా మనం ఆ బ్యాక్ సైడ్ కూర్చుందామా అన్నాను. అంటే సరేలే అయితే అని చెప్పి మా అమ్మగారు చెప్పారు. మా ఆయన గారు ఉన్నారు కాబట్టి మా అమ్మగారు ఓకే చేశారనమాట. కూర్చున్నాం, మేమిద్దరం కలిసి సరదాగా దిగిన ఫోటో కూడా ఉంటుంది. నేను అన్నాను అది మెమొరీగా ఉండిపోద్ది బావా కొద్దిగా తీసుకుందాం అన్నాను అనమాట. అంటే సరే అయితే అన్నారు. మొత్తానికి ఆ ఫోటో ఒకవేళ అవకాశం ఉంటే ఈ తమ్మేల్లో నేను సెర్చ్ చేయమని మా ఆయన గారిని అడుగుతాను, ఎందుకంటే ఎక్కడుందో తెలీదు. బట్ ఆ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నాకు ఇష్టమైన సీట్లో కూర్చున్నానని చాలా ఇష్టం. ఏంటి బిల్డింగ్లు ఏంటండి బాబా ఎంత కూడా కట్టారు, ఇవి బయటికే ఇలా ఉన్నాయి, లోపల ఇంకెలా ఉంటాయో. ఇప్పుడు అర్జెంటుగా నేను ఒక ఫ్లాట్ తీసుకోవాలన్నమాట. <chuckles> కామెడీ చేస్తాను. దానికి ఏదైనా సరే Vizag beach side bike riding అనేది ఎంతమందికి చాలా సరదాగా బైక్ మీద అలా సరదాగా వెళ్తే ఎంత బాగుంటుంది అనేది మీకు అందరికీ తెలుసు కదా. మనసుకు నచ్చిన వాళ్ళతో అలా సరదాగా బైక్ మీద వెళ్తూ మంచి క్లైమేట్గా సహకరించింది అనుకో, ఆ హ్యాపీనెస్కి అవధులు ఉండవండి. ఈరోజు నాకు అలానే అనిపించింది. మొత్తానికి వైజాగ్తో మంచి మంచి ఏంటంటారు మెమరీస్ నాకు చాలా ఉన్నాయి. అప్పుడు Kailasagiri, Rishikonda beach, RK beach, next zoo park కూడా తిరిగేసామండి చిన్నపిల్లలాగా భలేగా. ఫంక్షన్స్కి గట్టా వచ్చాము కానీ బీచ్ రోడ్ టచ్ చేస్తూ ఈ ప్లేసెస్ అన్నీ టచ్ చేస్తూ మళ్ళీ ఇదే రావడం అనమాట నాకు గుర్తుండి. మేబీ వచ్చామేమో గుర్తులేదు, బట్ నాకు గుర్తుండి మాత్రం ఇదే రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఈ మెమరీస్ అన్నిటినీ మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో తీసామన్నమాట. మొత్తానికి ఈరోజు మా వైజాగ్ జర్నీ ఇలా మీ అందరితో సరదాగా గడిచిపోయిందండి. ఓకేనండి, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.